నువ్వు సత్యం కాలేవు జలంధరా. సత్యం ఎన్నటికీ అసత్యంగా మారే అవకాశమే లేదు. నువ్వు మహాదేవుడంతటి వాడివి కావాలనుకుంటున్నావా? అది జరగనే జరగదు.
నువ్వేం చేసినా సరే మీ మాత్రం నిన్ను మా భగవంతుడిని ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఒప్పుకోము జలంధరా.
ఎవ్వరూ అడ్డుకోలేరు నన్ను. మీ కర్మలకు ఫలితాన్ని మీ ఈ భగవంతుడే ఇస్తాడు. ఇప్పటికీ మీరు నన్ను అంగీకరించని పక్షంలో దీనికి రెట్టింపు శిక్ష అనుభవించాలి.
జలంధర భగవానుడి శక్తుల ముందు మీ వంటి బలహీన దేవతలు నిలబడడం అసంభవం.